Praise Lord everyone. మరి ఈరోజు ప్రాముఖ్యంగా CMC church Ponduru వారి తరపున పహల్గామ్లో జరిగినటువంటి ఏదైతే కార్యం, ఆ యొక్క చాలామంది ఆ ఇన్సిడెంట్, భయంకరమైనటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్ని ఖండిస్తూ మరి CMC church Ponduru వారి తరపు నుంచి ఈ చిన్న వీడియో ఒకటి రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, పహల్గామ్లో జరిగినటువంటి క్రియ చాలా భయంకరమైనటువంటి క్రియ. అది దాదాపు 27 మందిని దారుణంగా హత్య చేశారు, చంపేశారు, నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ చంపిన దాని కొరకు మరి క్రైస్తవ సమాజం కూడా ఆ నిరసన తెలియచేస్తా ఉన్నాం. CMC church తరపున వారి కుటుంబాల ఆదరణ కొరకు చిన్న ప్రార్థన చేయాలన్న ఆలోచన కలిగి ఉన్నాం. చంపింది మరి పలానా వ్యక్తులని అనుకున్నట్టు కాదు కానీ, ఎందుకంటే అందులో హైందవుల్ని చాలా మందిని, హైందవ సహోదరులను చంపేశారు. వారితో పాటు ఒక ఇద్దరు క్రైస్తవుల్ని చంపేశారు. ఒక ముస్లిం వ్యక్తి కూడా తిరగబడినందుకు ఆయన్ని కూడా చంపేశారు. కొంతమంది దీన్ని మరి చాలా రకాల వీడియోస్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఆ వీడియోస్లో కేవలం హిందువుల్ని చంపేశారని చెప్పి దాన్ని కొంచెం మత విద్వేషాలు రెచ్చగొట్టే దిశగా పంపిస్తూ ఉన్నారు. కాదండి, ఇది భారతదేశం మీద జరిగినటువంటి దాడిది, భారతదేశంలో ఉన్న ప్రజల మీద జరిగినటువంటి దాడి. ఎందుకంటే అక్కడ రెండు వైఫల్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ వైఫల్యం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ వారు రావటానికి అవకాశం అక్కడ కుదిరిందంటే సరైనటువంటి అక్కడ సెక్యూరిటీ లేకపోవటం వల్లనే. అట్ the same time ఇంకొకటి, ఎవరో ఒకరు సపోర్ట్ లేకుండా వారు కూడా రావటం జరగదు. కాబట్టి అది ఎవరైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్, కుల మతాలకు అతీతంగా ఎవరు వారికి సహకరించినా వారిని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగనే దయచేసి భారతదేశం అంతా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక జాతి లేకపోతే ఒక మతం లేకపోతే ఒక కులం అనేది కాకుండా భారతదేశం మీద జరిగినటువంటి దాడిగా దీన్ని పరిగణించాలని, అందరూ ఐకమత్యం కలిగి దీని మీద పోరాటం చేయాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే సంఘం తరపున కూడా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇంకొక విషయాన్ని మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, 27 మందిని చంపేశారని మనం బాధపడతా ఉన్నాం. కానీ వారు మరొక టైం బాంబును ఫిక్స్ చేసి వెళ్ళారు. టైం బాంబు ఏంటో తెలుసా? వారికి తెలుసు కుల మతాల మధ్యన ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని. కాబట్టి ప్రత్యేకంగా వారు మతాల మధ్యన విభేదాలు రెచ్చగొట్టే దిశగా ఆ మాటలు, కొన్ని మాటలు హైందవ సహోదరుల్ని ముస్లిం సహోదరుల్ని వేరువేరుగా ఉండమని చెప్పినట్లు అక్కడ మనం చాలా చోట్ల గమనిస్తా ఉన్నాం, చాలా వీడియోస్లో గమనిస్తా ఉన్నాం. వారికి కూడా తెలుసునండి అదేంటనేసి అంటే ఈ మతాల మధ్యన విభేదాలు కలిగించి వారు వెళ్ళిపోయారని నేను అంటాను. ఎందుకంటే ఈ ఏ మతం కులం అనేది మనం పెట్టుకున్నది కానీ మనుషుల్ని ఇక్కడ నిర్దాక్షిణ్యంగా చంపారంటానికి ఒక నిదర్శనం ఏంటనేసి అంటే, అక్కడ ముస్లిం వ్యక్తి కూడా వారి మీద తిరుగుబాటు చేసినప్పుడు ఆ వ్యక్తిని కూడా చంపేశారు. నిజంగా వారికి హైందవ సహోదరుల మీద కోపం ఉన్నట్లయితే వారు పాకిస్తాన్లో ఉన్న వారి మీద దాడి చేయాలి, ఇక్కడ కాదు కదా. కాబట్టి ఈ విషయాలు గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇవన్నీ పక్కన పెడితే మనం ఐకమత్యం కలిగి దేశం మొత్తం కూడా కుల మతాలకు అతీతంగా ఐకమత్యంగా ఉంటూ మన మధ్యన ఎటువంటి విభేదాలు లేకుండా కలిసి మరి ఆ దుండగుల మీద మనం పోరాడాలని నేను కోరుతా ఉన్నాను. ఈ విషయం మీద మరి CMC church మొత్తం కూడా నిరసన తెలియజేస్తా ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరు ఈ తప్పు చేసినా సరే వారిని విడిచిపెట్టకుండా వారిని ఖచ్చితంగా శిక్షించాలి. అది కఠినమైన శిక్ష ఉండాలి. ఈ విషయాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. ఈ సమయంలో మత విద్వేషాలు కానీ కుల విద్వేషాలు కానీ తెచ్చుకోకుండా ఐకమత్యముగా దీని మీద పోరాటం జరపాలని కోరుతా ఉన్నాను. వారందరి నిమిత్తమై ఒక నిమిషం అందరం కూడా మౌనం పాటిద్దాం. దాని తర్వాత మన మధ్యలో ఉన్న అయ్యగారు వారి కుటుంబాల ఆదరణ కొరకు నాన్నగారు ప్రార్థనలు నడిపిస్తారు. దయచేసి అందరం కూడా తలలు వంచి ఒక నిమిషం వారి కొరకు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Praise the Lord. ఆ కుటుంబాల కొరకు, వారి వారి కుటుంబాల ఆదరణ కొరకు అందరం కలిసి ప్రార్థిద్దాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. నాన్నగారు ప్రార్థన చేస్తారు. ఆ కుటుంబాలను దేవుడు ఆదరించాలని, భారతదేశంలో ఐకమత్యం రావాలని, ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో, ఎవరెవరైతే దాని వెనకాతలు ఉన్నారో, అది ఏ లబ్ధి కొరకైనా కావచ్చు, ఏ రకంగానైనా కావచ్చు, కుల మతాలకు అతీతంగా మన భారతదేశం మీద దాడి చేసిన ప్రతి ఒక్కరూ, వారికి సహకరించిన ప్రతి కుటుంబాన్ని కూడా దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చునుగాక. ఎవరెవరైతే కుటుంబాల్లో చనిపోయి బాధపడతా ఉన్నారో వారిని దేవుడు ఆదరించునుగాక. ప్రార్థన చేద్దాం. నాన్నగారు ప్రార్థన నడిపిస్తారు.
సకల ఆశీర్వచనాలకి కారణభూతుడైన పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు ఆయన కుమారుడు ద్వారా కొన్ని విషయాలు మాట్లాడారు. నిజమే, మా దేశం మీద దాడి చేయడానికి వచ్చిన వ్యక్తులు ఎవరో మీకు తెలుసు, వారికి సహకారం అందించిన వారు ఎవరో మీకు తెలుసు. వారు నాయన మేము చూడకపోయినా మీరు చూస్తున్నారు, అన్నీ కూడా కనిపెడుతున్నారు. మీ కండ్లకు కనిపించకుండా ఎవరు దాగలేరు. రహస్య స్థలాల్లో దాగగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని సెలవిస్తున్న దేవుడు తండ్రి, వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారో, ఎందుకు ఆ పని చేశారో మాకు తెలియదు. కానీ ప్రభా, ఇదిగో మరి తండ్రి, వారు సృష్టించినటువంటి అరాచకాన్ని మీరు చూశారు కనుక వారికి తగినటువంటి నాయన శిక్ష నాయన మా దేశం కాదు, ప్రధాని కాదు, కానీ మీరే విధిస్తారని మేము నమ్ముతున్నాం. ప్రభా, ఇదిగో తండ్రి, ఆ 27 కుటుంబాలు కూడా మీరు ఆదరించమని, చనిపోయిన వారి ఆత్మలకు శాంతినిమ్మని ప్రార్థన చేస్తున్నాం. మా దేశంలో ఉన్న సైనికులందరినీ కూడా పోరాటానికి కావలసిన జ్ఞానము, ఆలోచన అవగాహన దయచేయండి. నాయన, అక్కడుండి మా కొరకు పోరాడుతున్న వారందరినీ మీరు ఆశీర్వదించమని, మా దేశ నాయకులను, అధికారులను ప్రభువా మీరు దీవించమని, ముఖ్యముగా అక్కడ జాగ్రత్తగా భద్రతగా ఉండి దానిని ఎలా చూడాలో వారికి కావాల్సిన ఆలోచన దయచేయమని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా, ఇదిగో మరి ఈ సంఘము తరపున మేము మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఈ ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించి మా దేశం తరపున పోరాడడానికి నిలబడిన సైనికులు మీరు బలపరచ, నాయకులు మీరు బలపరచమని, మీరే మహిమ పొందమని యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుడు ఆ కుటుంబాలన్నిటికీ కూడా ఆదరణ కలుగు చేయునుగాక. నేను మరలా చెప్తా ఉన్నాను, దయచేసి కొంతమంది దీన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టే దిశగా వెళ్తా ఉన్నారు. వారు కూడా కోరుకునేది అదే. ఎందుకని అంటే నిజంగా వారు ముస్లింలను ప్రేమించినట్లయితే వ్యతిరేకంగా వెళ్ళినటువంటి వ్యక్తిని చంపరు. ఎందుకంటే అక్కడ కొంతమందిని రక్షించడానికి వెళ్ళినటువంటి ఒక ముస్లిం ఒక ఆయన్ని కూడా దారుణంగా చంపారని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వారు ముస్లింలను ప్రేమించలేదు, భారతీయులను ఎవరిని కూడా ప్రేమించలేదు. ఇది భారతదేశం మీద జరుగుతున్నటువంటి దాడిగా మనం పరిగణిద్దాం. దయచేసి అందరం కూడా ఏకమవుదాం. అందరం ప్రార్థన చేసేవారు ప్రార్థన చేయండి, పని చేసేవారు పని చేస్తారు. కాబట్టి అందరూ సహకరించుకొని ఒకటిగా ఉండాల్సిన సమయం ఇది. దీన్ని గ్రహించాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తా ఉన్నాను. మా తరపున సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం. ఎంతమందిగా కూడి దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. కుల మతాలకు అతీతముగా దయచేసి ఆ కుటుంబాలను దేవుడు ఆదరించాలని, అలాగే వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించాలని, దీని మీద పోరాటం చేస్తున్న వారితో కూడా దేవుడు తోడుగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. Thank you so much. Thank you.
ప్రార్థన.